వాళ్ళందరూ కూడా ప్రాణాల్ని సైతం త్యాగం చేసి మనకు స్వాతంత్రాన్ని ఏర్పాటు చేస్తే, మరి ఆ స్వాతంత్రాన్ని మనం అనుభవించకుండా నల్ల దొరలు మనల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు. వాళ్ళు ఎవరో కాదు, మనలోనే ఉంటారు. మన దేశానికి మనకు వాళ్ళు వెన్నుపోటు పోస్తుంటారు. అలాంటి వాళ్ళని మార్చాలి. అలా మార్చాలంటే ఇలా మహనీయులు ఎవరైతే వాళ్ళు త్యాగం చేసి వాళ్ళ జీవితాల్ని సైతం, ప్రాణాలని సైతం ఇతరుల కోసం సమర్పించారో వాళ్ళని గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళని మన యొక్క నాయకులుగా భావించి వాళ్ళ అడుగుజాడల్లో మనం నడవాలి. అలా నడవాలంటే ఏం చేయాలి? మనకు లక్ష్యం ఉండాలి. వాళ్ళందరికీ అప్పుడు లక్ష్యం ఉండింది. మహోన్నతమైనటువంటి విలువైన కలిగినటువంటి లక్ష్యాలతోటి అడుగు అడుగు వేసి మనకు మరి ఈరోజు మనం ఏ హక్కులైతే మనకున్నాయి అని చెప్పి అనుభవించడానికి మనం ముందే అడిగేస్తున్నామో అవన్నీ కూడా ఆ మహనీయులు ప్రసాదించినటువంటి ఒక మంచి భావనతోటి మనకు ఆ భగవంతుడు ప్రసాదించినటువంటి వరాలు. మరి మనం కూడా అందరికీ ఏదో ఒకటి చేయాలి కదా. చేయాలా పడలేదా? చెప్పాలి. ఇప్పుడు మీకు మంచినీళ్ళు ఇస్తే తాగుతారా? నేను మీకోసం జెండాలు తెచ్చాను. ఏ జెండాలు చాలా తెచ్చాను, ఎక్కడో అయిపోయినాయి. మొత్తం ఇచ్చేసి, మొత్తం ఇచ్చేసి తీసి ఈ మొత్తం మీకే ఇస్తాను. కానీ జెండాలు తక్కువ ఉన్నాయి, పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు. ఎవరు ఈరోజు ఒక స్థిర నిర్ణయం తీసుకోవాలి. ఒక నిర్ణయం తీసుకుందాం అందరం. ఈరోజు తారీఖు ఎంత? నాకేం వినపడలేదు, సరిగ్గా వినపడలేదు. చప్పట్లు కొడుతూ చెప్పాలి. Very good. ఆ వెనక ఒక అబ్బాయి అసలు ఎక్కడున్నాడో ఎక్కడున్నాడో అర్థం కాలే నాకు. ఓకే, రెడీనా? ఒక నిర్ణయం తీసుకుందామా? చాలా చిన్న నిర్ణయం. స్వీట్ తింటే ఏమవుతుంది? స్వీట్ తింటే పోనీ మీకు ఏం చేస్తే ఆనందం? ఆడుకుంటే ఆనందం. Very good. నాకు పాడుకుంటే ఆనందం, ఇంకొక ఆయన తిడితే ఆనందం. సరే, ఏదైనా సరే మనకు నిర్ణయం తీసుకుందాం ఈరోజు. ఆ మహనీయులు స్వాతంత్రాన్ని మనకు సముపార్జించి ఇచ్చి మిమ్మల్ని మీరు ప్రజాస్వామ్యయుతంగా పరిపాలించుకోమని రాజ్యాంగం రాసి రాజ్యాంగంలో హక్కుల్ని బాధ్యతల్ని అన్నీ మనకి ఇచ్చారు. ఇవన్నీ దేనికోసం? అందరూ ఆనందంగా ఈ ప్రకృతిలో బిడ్డల్లాగా హాయిగా బ్రతికేదానికి.
ఆనందంగా బతికేదానికి, ప్రేమ అనురాగాలతోటి, సమత మమత మానవతా భావాలతోటి బతికేదానికి. మరి మీరందరూ అలా బతకడానికి ఇష్టమేనా? హాయిగా ఉండటం ఇష్టమేనా? ఆనందంగా ఉంటా ఇష్టమేనా? నాకేం వినపడటం లేదు అసలు. ఆ అబ్బాయి ఏ ఇష్టమేనా నీకు హాయిగా ఉంటాం? ఆడుకునే అబ్బాయి నువ్వే. ఇష్టమేనా హాయిగా ఉంటాం? Okay, done. హాయిగా ఉంటాం ఇష్టమే. సో డెసిషన్ తీసుకుందాం ఈరోజు. ఈ రోజు నుంచి హాయిగా ఉండాలి మనం. ఓకే, మరి నేను కొట్టినా మీరు హాయిగా ఉండాలి, నేను తిట్టినా హాయిగా ఉండాలి. ఉండగలుగుతారు అట్లా? ఎందుకని? తిట్టంగానే కొట్టంగానే మీలో ఈ నిర్ణయం ఏమైనా తీసుకున్నాం కదా హాయిగా ఉంటామని, అది మర్చిపోతాం. తీసుకున్న నిర్ణయాన్ని అమలుపరిచేటట్టు ఉండాలి. అలా ఎవరు అమలు పరుస్తారో, అమలు పరుస్తారా? హాయిగా ఉంటారా? ఎవరికైనా ఏడుస్తూ బాధతో ఉండాలని ఉందా? లేదు కదా. సో ఒక నిర్ణయం తీసుకుందాం. ఎల్ల వేళలా ఎల్లప్పుడూ ఎవరు మనకు తోడు ఉన్నా లేకపోయినా, ఎవరు ఇబ్బందులు పెట్టినా, ఎవరు కష్టాలు పెట్టినా, మన నిర్ణయం మనము ఆనందంగా హాయిగా ఉండాలి. ఇతరులు కూడా ఆనందంగా హాయిగా ఉంచాలి. అలా తీసుకుందాం నిర్ణయం. దీనిలో సింపుల్, మనం హ్యాపీగా ఉండాలి, ఇతరులు హ్యాపీగా పెట్టాలి. అది ఎలా పెట్టచ్చు? నాకు ఇలా మీ అందరికీ ఈ జెండాలు ఇచ్చేస్తే చాలా హ్యాపీ. మరి ఇచ్చేయమంటారా? తీసుకుంటారా? మరి తీసుకున్న వాళ్ళంతా హ్యాపీగా ఉండాలి ఈ రోజు నుంచి. ఉంటారా? అందరినీ హ్యాపీగా పెడతారా? ఇలా నేను హ్యాపీగా ఉంటూ ఇతరుని హ్యాపీగా పెట్టాలంటే ఇక్కడ ఒక నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం ఎలా ఉండాలంటే మన మనసుని ఒప్పించాలి. నువ్వు ఇష్టపడి చదివితే బ్రహ్మాండంగా చదువుకుంటావు, కష్టపడి చదివితే ఎంత చదివినా రాదు. నేను ఇష్టపడకపోయినా కష్టపడకపోయినా చదివినా చదవకపోయినా అన్ని పరీక్షలు పాస్ అయిపోయాను. జడ్జి ఉద్యోగం వచ్చేసింది, జడ్జిగా చేశాను, ఇప్పుడు వకీలుగా చేస్తున్నాను. ఏమి చేయకపోయినా నేను ఎందుకు అలా ఉండగలిగాను? అనుగ్రహం, ఆ భగవంతుని అనుగ్రహం. ఆ భగవంతుని అనుగ్రహం మీకు పొందాలంటే మీ చేతిలోనే ఉంది. నిర్ణయం తీసుకున్నారు కదా, తీసుకున్నారా లేదా? ఏంటి మన నిర్ణయం? మనం హాయిగా ఉండాలి, ఇతరులు హాయిగా పెట్టాలి. మరి దీన్ని ఎలా అమలుపరచాలి? మనసుకు చెప్పుకోవాలి. ఎలా చెప్పుకోవాలి?
మార్చుకోవాలి. ఎలా మార్చుకోవాలి? చిరునవ్వుతోటి. ఏ పరిస్థితి వచ్చినా పెదాలపై చిరునవ్వు, ముఖంపై దరహాసం ఎప్పుడు కూడా వదలకూడదు. మన పెదాలపై చిరునవ్వు, దరహాసం అన్ని దిక్కులా మనమే విసిరేయాలి. ఏ పక్క చూసినా, ఎవరు చూసినా, ఎలా చూసినా నవ్వుతూ ఆనందంగా మనం కనబడితే, ఆ నవ్వు అన్ని దిక్కులా కనుక ఉంటే, ఆ దిక్కుల్లో ఉన్న నవ్వును చూసి మనం ఆనందపడుతుంటే నిత్య సంతోషిగా సత్యాన్వేషంతో హాయిగా మనం బతుకుతుంటే ఆ భగవంతుడు మన దగ్గరికే పరిగెత్తుకుంటా వస్తాడు. ఎవరానైనా ఈడు ఎన్ని కష్టాలు పెట్టినా నవ్వుతూ హాయిగా ఉన్నాడే. కరోనా వచ్చిందా మీకు తెలుసా? నేను ఒక్క మందు వేసుకోలేదు, నేను ఏ డోసు వేసుకోలేదు. ఇలాగే అందరితో మాట్లాడుతూ తిరుగుతూ తిరుగుతూనే ఉన్నాను. మా ఇంట్లో మా అమ్మాయి డాక్టరు, మా మిస్సెస్ అడ్వకేట్, వాళ్ళిద్దరికి కరోనా వచ్చింది, నాకు రాలేదు. అందరినీ తాకాను, ఈ రోజు కూడా ఏం వేసుకోలేదు. ఎందుకని? ధైర్యం, చిరునవ్వులతో ధైర్యంగా మీ హృదయాల్లో ఇటువంటి త్రిమూర్తులైన టీచర్లు చెప్పే మంచి మాటలు విని చెక్కుకోవాలి హృదయంలో. నాకు ఎప్పుడైనా బాధ వస్తే ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుంటాను. ఎంతమంది పిల్లలు రా నాయన, ఆ రోజు మంచి నిర్ణయం తీసుకున్నారు. నేను చెప్పిన దాని మీద వాళ్ళందరికీ జెండాలు ఇచ్చేయబోతున్నాను. జెండా తీసుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా హ్యాపీ. ఈ రోజు నుంచి మధ్యాహ్నం టిఫిన్ పెట్టినా హ్యాపీనే, టిఫిన్ పెట్టకపోయినా హ్యాపీనే, రాత్రి అన్నం ఉన్నా హ్యాపీనే, అన్నం లేకపోయినా హ్యాపీనే, అంతే కదా. ఎందుకని? You have taken decision, ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయాన్ని అమలు పరిచేందుకోసం మనలో మనమే ఒక క్రమశిక్షణ కలిగినటువంటి, సమాజం మెచ్చేటువంటి వ్యక్తిగా అద్భుతంగా తయారయ్యేదానికి ఇలాంటి డాన్ బాస్కో స్కూల్స్, లలిత గారు లాంటి సేవ చేసేవాళ్ళు అందరూ కూడా సహాయపడతారు. వాళ్ళందరి యొక్క అమూల్యమైన సహాయ సహకారాలతోటి మీ అమూల్యమైన సమయాన్ని సద్వినియోగం చేసుకొని మంచి సాధనతో, నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, అబ్బాయి ఏదో చెప్తున్నాడు, పర్లేదు, ఒక్క చెవి ఇటేయండి, ఇంకో చెవి అటేయండి, పర్లేదు. కానీ నేను చెప్పే ఏ ఒక్క మాట ఏ ఒక్కరిలో కదా మార్పు వచ్చినా ఆ వ్యక్తి వల్ల ఈ దేశ సమస్యలన్నీ తీరిపోతాయి.
ఒక్కరు మంచిగా మారిన అదే ఈ ఆరాటం. నేను పుట్టపర్తి నుంచి ట్రైన్లో నా భార్య బిడ్డను వదిలేసి మీ అందరితో కలవాలని వచ్చాను. ఒకరోజు ముందుగా వచ్చాను. మా పాప పుట్టినరోజు వదులుకొని మీ అందరితో గడపాలని వచ్చాను. ఎందుకు చెప్పా తెలుసా? మీ అందరూ ఆనందంగా ఉంటే ఈ దేశ భవిష్యత్తుని మీరు మార్చేస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది. మీ అందరిలో ఉన్న ఆ త్యాగ గుణం, ఆ గొప్ప గుణాలు నాకు కనపడుతున్నాయి. మీ దగ్గర ఒక మంచినీళ్ళ బాటిల్ ఉంటే ఒక చుక్క ఎవరికైనా దానం చేస్తే మీరు దేశభక్తులు, మీరు త్యాగ నిరులు. ఈ భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక మచ్చు తునకలు. అందరికీ అన్నీ ఉన్నా లేకపోయినా, కొందరికే అన్నీ ఉన్నా కూడా అందరూ కలిసిమెలిసి ఉండేందుకోసమే ఒక డ్రెస్ వేస్తారు స్కూల్లో. మీ అందరికీ డ్రెస్ వేశారు కదా, కోరుకోవాలి. అదేవిధంగా రాజ్యాంగంలో మరి ప్రాథమిక హక్కులు, ప్రాథమిక బాధ్యతలు ఉన్నాయి. మీకు స్కూల్ టీచర్ చెప్తారా ప్రాథమిక హక్కులు, ప్రాథమిక బాధ్యతలు, ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్ డ్యూటీస్? ఒక్కసారి లైబ్రరీలో మీరు సెల్ ఫోన్ వాడతారు కదా, నేనైతే 24 అవర్స్ వాడుతుంటాను సెల్ ఫోన్. అలా ఆ సెల్ ఫోన్లో ఒక్కసారి దాని గురించి తెలుసుకోండి. ఏంటి మన బాధ్యతలు, ఏంటి మన హక్కులు. నాకు ఒక ప్రముఖ వ్యక్తి పరిచయం, ఒక అమ్మాయి, ఆమె పేరేంటి, శ్రీదేవి. ఫుడ్ ఫర్ థాట్ అని ఒక ఆర్గనైజేషన్ పెట్టి హైయెస్ట్ రిచెస్ట్ గర్ల్, హ్యాపీగా ఉండొచ్చు కాదు, ఈ దేశాన్ని మార్చాలని ఆ అమ్మాయి ప్రతి గ్రామంలో ఒక లైబ్రరీ పెట్టాలని ఒక నిర్ణయం తీసుకొని ఆమెకు వచ్చే డబ్బంతా కూడా దాంట్లో ఖర్చు పెడతా పోయింది. ఆమెతో కూడి నేను కూడా సొంతంగా ఒక 5 లైబ్రరీలు పెట్టగలిగాను. తమాషా ఏంటంటే ఆమె ఎన్నో ఊళ్ళల్లో ఎక్కడెక్కడో లైబ్రరీలు పెడితే ఆమెకు తెలియదు, వాళ్ళ ఊర్లో గాంధీ వచ్చి వెళ్ళిన స్కూల్లో నేను లైబ్రరీ ఏర్పాటు చేసి అక్కడికి వెళ్ళినప్పుడు ఆమె నాకు ఫోన్ చేసి చెప్పింది, ఈ స్కూల్ నాకు తెలుసండి, ఈ స్కూల్లో మా వాళ్ళు చదివారు, ఈ స్కూల్లో గాంధీ వచ్చి వెళ్ళాడు, ఈ స్కూల్లో లైబ్రరీ పెట్టలేదని. మేము పెట్టాం. కాబట్టి లైబ్రరీకి వెళ్ళి మీ హక్కులు బాధ్యతలు సెల్ ఫోన్ ద్వారా కానీ లేదా పర్సనల్గా కానీ వెళ్ళి తెలుసుకోండి. రాబోయే రోజుల్లో అనేక మార్పులు వస్తున్నాయి. చాట్ జీపీటీ పేరున్నారా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరున్నారా? ఇప్పుడు ఏ తరం నడుస్తుంది? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో ఏ తరం నడుస్తుంది?
Fifth generation.
ChatGPT 5 నిన్నగాక మొన్న ఎంటర్ అయింది. ఆ ChatGPT 5 ఏం చేస్తుందంటే, నాలాగే కావాలంటే ఒక 100 మంది మీ చుట్టూ నిలబెడుతుంది. ఎవరిలో తేడా కనపడదు. నేను మాట్లాడిన దానికంటే అవి బాగా మాట్లాడతాయి. అలాంటి మాయా ప్రపంచంలోకి మనం ఎంటర్ కాబోతున్నాం. కానీ మనలో ఉన్నటువంటి శక్తియుక్తులు, తెలివితేటలు మనకు ఒరిజినల్గా అనువంశికంగా కానీ సమాజ హితంగా కానీ ఏర్పాటైనటువంటి అనేక మంచి విషయాలు కనుక అలాగే కొనసాగుతూ ఉంటే ఏ ChatGPT మనల్ని ఏం చేయలేదు. కాబట్టి ఈ స్వాతంత్ర దినాన ఇంత ఎండలో మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెడుతూ మీకు ఒక్క విషయం అయితే తెలిపాను కదా. ఏంటిది? ఎన్ని కష్టాలు వచ్చినా మనం హాయిగా ఉండాలి, ఎప్పుడూ ఇద్దరిని హాయిగా ఉంచాలి. హాయిగా ఉంచాలంటే చిరునవ్వు వదలకూడదు, ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి. నవ్వుతూ అంటే ఎదుటి కోపం వచ్చేటట్టు కాదు, ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా హృదయంలో మంచి భక్తి భావనతోటి భక్తి సాధన. అందరూ ఎన్ని చేసినా, భజనలు చేసినా, నాకు గోల్డ్ మెడల్ రాలేదు. నెక్స్ట్ మీటింగ్ ఒక అమ్మాయికి గోల్డ్ మెడల్ వచ్చింది దగ్గరలోనే. ఆ పాపకి సన్మానం చేయడానికి నన్ను రమ్మన్నారు. అక్కడికి లేట్ అయిపోతుంది, అయినా మిమ్మల్ని చూడాలని వచ్చాను. మీరందరూ తీసుకున్న నిర్ణయాన్ని మీరు మీ స్లేట్స్లోనూ అయితే పుస్తకంలోనూ ఈ తారీఖు రాసి నిర్ణయం తీసుకోండి, రాసుకోండి, దాన్ని అమలుపరచండి. ఏ ఒక్కరు అమలుపరిచినా, ఒక్క సెకండైనా నేను చెప్పిన విషయాల గురించి ఆలోచించినా చాలా ఆనందపడతాను. నేను న్యాయమూర్తిగా చేసే రోజుల్లో కానీ తదనంతరం కానీ ఒక్క నయా పైసా కూడా కరప్షన్ చేయకుండా నీతిగా ఉండి సంపాదించిన డబ్బుతోటి ఇది కొన్నాను. నాకు ఆ నమ్మకం ఉంది. నా నీతి వల్ల నా కష్టార్జితంలో కొంత భాగాన్ని మీకు ఈరోజు ఈ ప్రజెంట్స్గా ఇస్తున్నా కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ నీతిమంతులై, దయార్థులై, ప్రేమానురాగాలతోటి మీరు హాయిగా ఉంటూ ఇతరులు హాయిగా ఉంచుతారని భావిస్తున్నాను. ఈ శుభవేళ, ఈ సమయంలో ఒక్కసారి మరోసారి ఆ మహనీయులందరికీ ఎవరైతే వాళ్ళ ప్రాణాలని సైతం అలా వదిలేసి మన కోసం పాటుపడ్డారో, ఎవరైతే మనకు రాజ్యాంగాన్ని కల్పించారో, ఎవరైతే మనకు హక్కులు బాధ్యతల గురించి తెలియజేశారో వాళ్ళందరికీ కూడా మనం జేజేలు పలకాలి. వాళ్ళని చిరస్మరణీయంగా మనం మరి మన గుండెల్లో నిలుపుకోవాలి. వారే మనకు నిజమైన నాయకులు, వారే మనకు స్ఫూర్తి. ఒక్క వ్యక్తి అనుకుంటే ఆ వ్యక్తి యొక్క శక్తి ఒక రూపంగా మారి మనందరి కష్టాలు తీర్చే పరిస్థితి ఎన్నో సందర్భాల్లో మనం చూశాము. పొట్టి శ్రీరాములు అమరజీవి త్యాగంతో ప్రాణాన్ని అర్పించి భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. గాంధీజీ మరి అహింస ఆయుధంగా చేసుకొని హింసని దూరం చేసి మనకు స్వాతంత్రాన్ని వచ్చే విధంగా కష్టపడి ఆఖరికి ప్రాణాలను సైతం త్యాగం చేశారు. సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది మహనీయులు, భగత్ సింగ్ ఒకరండి, మనకు ఎంతో మంది నాయకులు ఉన్నారు. కానీ మనం సినిమా చూసి, సినిమాలో ఆ నటులను చూసి వీళ్ళే నిజమైన హీరోలు, వీళ్ళే నిజమైన నాయకులు అనుకుంటారు కదా. రాజేంద్ర ప్రసాద్ పేరున్నారా సినిమా నటుడు? అల్లరి చేస్తా నవ్విస్తా ఉంటాడు అందరినీ. ఆయన నేను మంచి ఫ్రెండ్స్ని. ఆయన సినిమాలో అందరినీ నవ్విస్తాడు. ఒక 3 years మీ ఇద్దరమే కలిసి తిరిగేవాళ్ళం. ఇంటికాడికి వచ్చి ఏడుస్తాడు. సో నిజమైన హీరో అయితే ఏడవడు, నిజమైన హీరో అయితే బాధపడ్డు. ఆయన యాక్టింగ్ మాత్రమే చేశాడు కాబట్టి అక్కడ నవ్వించి ఇంటికాడికి వచ్చి బాధపడ్డాడు. కానీ మీ టీచర్స్, మీరు నిజమైన హీరోలు, నిజమైన హీరోయిన్లు, నిజమైన భక్తులు, దేశభక్తులు. అవసరమైతే మీకెవరెవరు ఏ సహాయం చేశారో వాళ్ళందరినీ అందలాలు ఎక్కించేందుకోసం, వాళ్ళ కోసం ఏమైనా మీరు చేసేదానికోసం ఖచ్చితంగా మీరు ముందుకు వస్తారని భావిస్తూ మరోసారి మనకు స్వాతంత్రాన్ని వచ్చేందుకోసం పోరాడి త్యాగం చేసిన వాళ్ళందరినీ మన్నం చేసుకుంటూ, ఇది ఒక పండగలాగా, ఇది ఒక హృదయ ఆనంద కేళి. ఈరోజు మనం పొందే ఆనందము, ఈ సంపద విశిష్టమైనది.
ఇతర సంపదలతో సమానం కాదు, రూపాయలతో సమానం కాదు. ఈ పండుగలో ఎవరు పాల్గొన్నారో, ఈ రోజు ఇక్కడ ఎవరైతే నిర్ణయం తీసుకున్నారో వాళ్ళందరి జీవితాల్లో మరో సెకండ్ నుంచే మార్పు కనపడాలి. ఎవరో ఒక ఆయన వచ్చాడు, కోటేసుకొని ఏదో రెండు మాటలు చెప్పాడు, వెళ్ళిపోయాడు. నాకు ఇప్పుడు సమస్య వచ్చి పడింది, నేను ఎలా రానైనా ఈ రోజు నుంచి ఆనందంగా ఉండాలి, నిర్ణయం అయితే తీసుకున్నానని బాధపడద్దు. తీసుకున్న నిర్ణయాన్ని అమలుపరచండి. ఓకే, అబ్బాయి బాగా ఆన్సర్ చెప్పిట్రా. ప్రతి వాళ్ళకి ఎవరికైనా తక్కువైతే నీ తెప్పించి పంపిస్తా. ఇచ్చేటప్పుడు అడుగు, ఆనందంగా ఉంటావా లేదా? ఓకే, ఆనందంగా వాడు ఉండాలి, అందరినీ ఆనందపరచాలి. అలాంటి వాళ్ళందరికీ చెప్పి ఇచ్చేసేయి. ఇచ్చిన తర్వాత నువ్వే నాకు లీడర్వి, నువ్వే నాకు వీళ్ళందరూ ఆనందంగా ఉన్నారు లేదో చెప్పాలి. Okay, all the best. Go. సెలవు లేదు.